Hi hello welcome to News Watch. Brs చీలిక రానుందా? దీనికోసం ఇప్పుడు మాట్లాడుకుందాం. అందరూ అనుకున్నట్లే జరిగింది. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో Brs పార్టీ ఓటమి పాలైంది. ఓటమి పాలైన తరువాత కూడా ఆ పార్టీ సరైన గుణపాఠాలు నేర్చుకున్నట్లుగా లేదు. పార్టీ బాధ్యత ఎవరు వహించాలి, శాసనసభాపక్ష నేతగా ఎవరు ఉండాలి అనే విషయాలలో పార్టీలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయని తెలుస్తుంది. అయితే ఆ భిన్నాభిప్రాయాలు చీలికకు దారి తీయబోతున్నాయని సంచలన వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కేటీఆర్ ఉన్నారు. శాసనసభలో ప్రతిపక్ష నేతగా హరీష్ రావు వైపు కేసీఆర్ మగ్గు చూపారనే సమాచారం సంచలనంగా మారింది. సొంత కుమారుడికి ఒక కీలక బాధ్యతను, మేనల్లుడికి మరొక కీలక బాధ్యతను అప్పగించడానికి ఆయన సుముఖంగా ఉన్నారు. పార్టీ బాధ్యత, ప్రతిపక్ష బాధ్యత రెండు ఇస్తేనే చేస్తాను అంటూ హరీష్ రావు వివాదానికి కారకులయ్యారని తెలుస్తుంది. ముఖ్యమంత్రిగా సభలోకి వచ్చాను, ప్రతిపక్షంగా రాను, నేను ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేస్తానని కేసీఆర్ తన అంతరంగికులకు వెల్లడించారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పార్టీని ఎవరో ఒకరి చేతిలో పెట్టకుండా ఇరువురికి బాధ్యతలు అప్పగించాలని ఆయన నిర్ణయించినట్లు సమాచారం. ఈ నిర్ణయం వలన పార్టీలో చీలిక వచ్చే ప్రమాదం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఒకవేళ హరీష్ రావుకి రెండు కీలక బాధ్యతలు అప్పగించినట్లయితే కేటీఆర్ పరిస్థితి ఏంటి? ఎలాంటి కీలక బాధ్యత లేకుండా ఉత్తి ఎమ్మెల్యేగానే ఆయన తన రాజకీయ కెరీర్ను కొనసాగిస్తారా? భవిష్యత్ సీఎం అంటూ ఆయన్ను ప్రమోట్ చేసుకుంటూ వచ్చిన పార్టీ క్యాడర్ ఊరుకుంటుందా? అలాగని ఇప్పటికిప్పుడు తండ్రిని బలంగా వ్యతిరేకించే పరిస్థితి ఆయనకు ఉందా? ఒకవేళ అలా వ్యతిరేకించినట్లయితే పార్టీలో చీలిక వచ్చే ప్రమాదం ఉంది. నాలుగు నెలల్లో పార్లమెంట్ ఎన్నికలను ఎదుర్కోవాల్సి ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ సీట్లను గెలుచుకోవడం ద్వారా తమ ఆధిక్యతను నిరూపించుకోవాల్సిన పరిస్థితి Brs పార్టీకి ఉంది. అలా కాని పక్షంలో ఇప్పటికే నిరుత్సాహంగా ఉన్న పార్టీ లీడర్లు, కేడర్లు ఆ తర్వాత ఇతర పార్టీలోకి జంప్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. అప్పుడు పార్టీ మనుగడ కష్టమవుతుంది. తన తండ్రి స్థాపించిన పార్టీని చేచేతుల నాశనం చేయడానికి కేటీఆర్ మనసు అంగీకరించకపోవచ్చు. తరువాత పరిణామాలు ఎలా ఉన్నా ప్రస్తుతం తండ్రి చెప్పిన మాటకే కట్టుబడి ఉండే అవకాశం ఉంది. పార్టీలో చీలిక వస్తుందనేది కేవలం పుకార్లు కాకపోవచ్చు, అందుకు కొంత అవకాశం ఉండొచ్చు. కానీ ఆ ప్రమాదాన్ని నివారించే పరిణతి కేటీఆర్లో ఉంది. పార్టీలో చీలికను నివారించి పార్టీని రక్షించుకోవడం కోసం ప్రస్తుతానికి కేటీఆర్ రాజీ పడే అవకాశం ఉంది. ఒకవేళ Brs పార్టీ చీలిపోయినట్లయితే కాలక్రమంలో ఆ పార్టీ పూర్తిగా కనుమరుగవుతుంది. అప్పుడు రాష్ట్రంలో బలంగా ఉన్న జాతీయ పార్టీ కాంగ్రెస్ కి ప్రత్యామ్నాయంగా మరో జాతీయ పార్టీ బీజేపీ అవతరిస్తుంది. ఈ మాత్రం అవగాహన కేటీఆర్ కి లేదనుకోవడం భ్రమ. అందుకే పార్టీలో చీలిక రాకుండా ప్రస్తుతానికి రాజీపడి రాజకీయంగా కేటీఆర్ ముందుకెళ్లే అవకాశం ఉంది. Brs లో చీలికకు హరీష్ రావు రూపంలో అంకురార్పణ జరిగినప్పటికీ దాన్ని నివారించి పార్టీని ముందుకు నడపడంలో కేటీఆర్ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్లే అవకాశం ఉంది. సో చూసారుగా, ఇది ఇవాల్టి టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching News Watch.